హాయ్, ఏపీపీఎస్సి పంచాయతీ కార్యదర్శికి సంబంధించి మనము ఫైనాన్స్ కమిషన్స్ ఎలాంటి సూచనలు చేశాయి అనే అంశం మీద డిస్కస్ చేసుకుంటున్నాం. సో వాటికి సంబంధించి నివేదికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కూలంకుషంగా పరిశీలన చేసి లాస్ట్ టైం గతంలో ప్రశ్నలు ఏ విధంగా దీని మీద వచ్చాయి, సో ఈసారి ఏ అంశాల మీద ప్రశ్నలు రావటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇక డిస్కషన్లోకి తీసుకొని వస్తున్నాం. లాస్ట్ క్లాస్ బ్రీఫ్గా దాని మీద మీకు వివరణ ఇచ్చాను. సో ఇంపార్టెన్స్ ఏమిటి ఈ ఫైనాన్స్ కమిషన్స్, ఏదో అలటప్పగా 14th ఒకటి చూసుకొని ఆ 14thలో కూడా పూర్తిగా చదవట్లేదండి. ఏదో దానికి సంబంధించి 90:10, 10:80 ఇట్లా ఏదో రెండు ముక్కలు ఏదో చదువుకొని అంతవరకు వెళ్ళిపోతున్నారు. కానీ ప్రాపర్గా చదివితేనే రఫ్లీ మీకు 10 క్వశ్చన్స్ పడుతూ వస్తున్నాయి కాబట్టి మంచి సక్సెస్ అవటానికి అవకాశం ఉంటుంది. వాటిని ఇప్పుడు స్టెప్ బై స్టెప్ వివరించుకుందాం. ఈ క్లాస్కి సంబంధించి 10th finance commission central, first central complete చేసి తర్వాత స్టేట్కి వస్తాం. సెంట్రల్లో 10th finance commission local గవర్నమెంట్కి ఏం చెప్పింది, 11th finance commission local government, so దానికి వెయిటేజెస్ ఏమేమి విధంగా ఉంటాయి, అదేవిధంగా 12th finance commission ఏ విధంగా ఉంటుంది. ఈ మూడు కూడా ఇంచుమించు ఒకే రకంగా ఫాలో అవుతూ ఉంటాయి. దీని తర్వాత ట్రెండ్ అంతా మారుతుంది కాబట్టి 13th సపరేట్గా చూసుకోవాలి మీరు, 14th సపరేట్గా చూడాలి. ఈ మీన్ టైంలో 15th వస్తే దానిని కూడా చదువుతారు. సో ఈ ఫైనాన్స్ కమిషన్స్ని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదివేటప్పుడు ఫస్ట్ చూడవలసింది టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్. ఏమేమి టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ ఇవ్వటం జరిగింది, కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఇస్తారు సెంట్రల్ ఫైనాన్స్ కమిషన్కి ఈ టర్మ్స్ ఈ రిఫరెన్స్ చూడు అని. తర్వాత పరిశీలన, ఈ ఫైనాన్స్ కమిషన్స్ అవి రిపోర్ట్ చేయాలి అన్నప్పుడు ఇప్పుడు మనం ఏదో ఒక సబ్జెక్ట్ చదువుతున్నప్పుడు దాని బేసిక్స్ ఏంటి అని తెలుసుకుంటాం కదండి. అట్లా రాష్ట్రాలకు సంబంధించి చేసేటప్పుడు ఇవి ఏమేమి అంశాలని పరిశీలన చేస్తున్నాయి అనే దాని మీద ఒకటి ప్రశ్న వస్తుంది. థర్డ్ వన్, ఇవి క్వాంటమ్ ఆఫ్ అమౌంట్, ఎంత మొత్తాన్ని ఈ పర్టికులర్ పీరియడ్కి పంపిణీ చేస్తున్నాయి ఇవ్వమని సూచనలు, quantum of amount. 10th finance commission ఎంత ఇవ్వమని చెప్పింది ABCD, 11th finance commission ఎంత పిఆర్ఐలకి ఇవ్వమని చెప్పింది ABCD, and 12th ఎంత ఇవ్వమని ఇట్లా అడుగుతూ ఉంటున్నారు. అట్లా క్వాంటమ్ ఆఫ్ అమౌంట్ ఎంత సూచిస్తున్నాయి అనేది దృష్టి పెట్టండి. ఫోర్త్ పాయింట్ సూత్రాలు. సూత్రాలు అంటే జనాభా లెక్కకి ఎంత వెయిటేజ్ తీసుకున్నారు, భౌగోళిక ప్రాంతానికి వెయిటేజ్ ఎంత, ఏమేమి indicators, which of the following indicator was not considered by 12th finance commission. 12వ central finance commission local గవర్నమెంట్కి నిధుల పంపిణీ విషయమై ఈ క్రింది ఏ సూచికని పరిగణించలేదు అన్న విధంగా కూడా వస్తాయి. అందుకే ఆ సూచికలు ఏమేమి ఉన్నాయి, ఆ సూత్రం ప్రిన్సిపల్ని చెప్పేటప్పుడు ఏమేమి ఇండికేటర్స్కి ఎంతెంత వెయిటేజ్ ఇచ్చింది, ఆ వెయిటేజ్ లిస్టు తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత 73rd amendment act ద్వారా మీకు 280 ఆర్టికల్ 280 క్లాస్ 3కి బీబీ అనేది సపరేట్గా ఎడిషన్ అయిందని చెప్పాము. సో ఈ బీబీకి సంబంధించి 10th finance commission ఏం చెప్పింది, 11thది ఏం చెప్పింది, 12thది ఏం చెప్పింది, ఏదైనా ఒక డిఫరెంట్ పాయింట్ ఉంటే దానిని హైలైట్ చేసుకుంటారు. ఇవి కాకుండా ఇతర సూచనలు ఏమైనా ఉన్నాయా, ఈ విధంగా చదవాలి. ఒక స్ట్రక్చర్ మీరు రూపొందించుకొని దానికి అనుగుణంగా ఈ ఫైనాన్స్ కమిషన్ చదివితే ఈ ఏరియాస్ నుంచి ప్రశ్న వస్తుంటాయి కాబట్టి వీటిని మీరు ఈజీగా అసలు చదవటం కూడా ఒక టెక్నిక్ అండి. ఫైనాన్స్ కమిషన్ చదవటం అంటే అది ఏమి అంత తేలికైన పాయింట్ కాదు కదా. చదివేటప్పుడు ఏది ఏంటి, ఈ పాయింట్ని ఒక స్ట్రక్చర్ రూపొందించుకొని ఆ స్ట్రక్చర్లోకి మీరు ఆ పాయింట్ని తీసుకొని వెళ్తే చదువుకోవటానికి మీకు ఈజీగా ఉంటుంది, అండర్స్టాండింగ్కి ఈజీగా ఉంటుంది. సో అట్లా ఉదాహరణకి 1971 గ్రామ జనాభాని ఆధారం చేసుకొని 10th central finance commission CFC అంటే పంచాయతీ రాజ్కి ఎన్ని కోట్ల నిధుల్ని కేటాయించాలని సూచనలు చేసింది. క్వాంటమ్ ఆఫ్ అమౌంట్ ఎంత ఉన్నది 10th finance commission ప్రకారము 3,380 అన్ని కోట్ల, 4,300 కోట్ల, 5,300 చిల్లర కోట్ల, 6,300 కోట్ల, ఇట్లా ABCD. Question చాలా సింపుల్గా ఉంటున్నది పంచాయతీ కార్యదర్శి సంబంధించి, కానీ దాని చుట్టుపక్కల ఇంత తెలిస్తే కానీ ఆ చిన్న పాయింట్ని మనము ఆన్సర్ చేయలేకపోతున్నాం. తెలవనంతసేపు వరకే ఇది క్వశ్చన్ పేపర్ టఫ్. ఒకసారి సోర్స్ దొరికి తెలిసిన తర్వాత దీనంత ఈజీ క్వశ్చన్ ఉండనే ఉండదు. చూద్దాం అవన్నీ కూడా. Next 11th central finance commission revenue ఎఫర్ట్కి ఎంత భారం కేటాయించాలి అని సూచన ఇచ్చింది. ఇక్కడ సూత్రాలు చెప్తున్నప్పుడు మీకు ఒక 5-6 పాయింట్స్ ఇండెక్స్ రావటం జరుగుతుంది, వెయిటేజ్ ఇస్తూ ఉంటారు. సో అలా వెయిటేజ్ ఇస్తున్నప్పుడు రెవెన్యూ ఎఫర్ట్స్ చేస్తున్నప్పుడు ఆ రెవెన్యూ ఎఫర్ట్స్కి వెయిటేజ్ ఎంత, 10%, 20%, 30%, 40%? గతంలో మీకు ఇదే ప్రశ్నని పాపులేషన్ బేస్డ్ జనాభాకి ఎంత వెయిటేజ్ ఇచ్చిందన్నారు. ఈసారి రెవెన్యూ కానీ ఇంకొక ఐటమ్ ఏదైనా ఒకటి తీసుకొని దాని మీద కానీ ఇవ్వచ్చు. లేకపోతే 11th CFCలో ఉన్న అంశం ఏది, లేని అంశం ఏది అన్న విధంగా అయినా కానీ ప్రశ్న పడవచ్చు. 1-2 పాయింట్లు తెలుసుకున్నంత మాత్రం సరిపోదు కదండి, మొత్తం దాని రిలేటెడ్గా పూర్తిగా అవగాహన రావాలి. అందుకని క్లియర్గా ఉండాలి మనం.
ఇది సెకండ్ క్వశ్చన్కి మనం ఆన్సర్ చేస్తాం క్లాస్ అయ్యే లోపు. థర్డ్ పాయింట్, ఇండెక్స్ ఆఫ్ డిప్రివేషన్కి 10% వెయిటేజ్ ఇచ్చిన సెంట్రల్ ఫైనాన్స్ కమిషన్ ఏది? అసలు ఇండెక్స్ ఆఫ్ డిప్రివేషన్ అంటే ఏమిటి? ఫస్ట్ టైం దాన్ని పరిగణలోకి తీసుకున్న సిఎఫ్సి ఏది ఉన్నది? 10, 11, 12, 13. ఫోర్త్ పాయింట్, స్థానిక సంస్థల గ్రాంట్స్ విషయంలో 12th CFC ఏ జనాభా గణానికి ఏ జనాభా గణన అంటే సెన్సస్, పాపులేషన్ సెన్సస్ని బేస్ చేసుకొని జనాభాకు వెయిటేజ్ని ఇవ్వటం జరిగింది. ఇది గతంలో మీకు ప్రశ్న ఇచ్చాడు, అంటే ఈ మోడల్లో వస్తుందని చెప్పడానికి ఇచ్చాను నేను ఇది. సో 2001 ఆల్రెడీ ఇది నేను మీకు చూపించాను, ఇట్లా వచ్చింది ప్రశ్న, ఇది దానికి సోర్స్ అని కూడా చూపించాను. నెక్స్ట్, అన్ని స్థానిక సంస్థలు తప్పనిసరిగా డిస్ట్రిక్ట్ ప్లానింగ్ కమిటీ, తప్పనిసరి ప్రశ్న వస్తున్నది, మీరు అబ్జర్వ్ చేశారో లేదో. డిస్ట్రిక్ట్ ప్లానింగ్ కమిటీ డిపిసిలు ఏర్పాటు చేసుకోవాలి అని సూచించిన ఫైనాన్స్ కమిషన్ ఏది? 10th, 11th, 12th, 13, ఈ మూడు నాలుగిట్లలో ఏదో ఒకటి ఉంటుంది. అది ఏంటి? డిపిసికి దీనికి ఎందుకు లింక్ పెట్టుకున్నారో మీకు అర్థమై ఉంటుంది. సో అది సూచించింది ఏది? డిపిసి అంటే తెలుసు కదండి, 243 ZD. So next question, 11th సిఎఫ్సికి సంబంధించి సరైన అంశం ఏది, సరికాని అంశం ఏది? ఇట్లా ఒక ఫైనాన్స్ కమిషన్ని తీసుకొని కొన్ని ఇలా బిట్లు ఇస్తూ ఉంటాడండి. ఎందుకు అంటే లోపల ఒత్తిడికి గురి చేయాలి అన్న ఒక తపన. కాకపోతే అక్కడ పెద్ద ఒత్తిడి అంటూ ఏమీ ఉండదు, ఎందుకు అవన్నీ మీరు స్టడీ చేసి ఉంటారు కాబట్టి. ఇది చదవటానికి ఫస్ట్ టైం లాగిస్తాడు మీకు ఎగ్జామినర్. ఆలోచన చూడండి, ఇవి ఫస్ట్ చదవటానికి టైం లాగిపోతుంది, తర్వాత ఇది ఉన్నదా లేదా అని ఆలోచించడానికి టైం లాగుతుంది, దాని తర్వాత అసలు ఇందులో ఒరిజినల్ ఆన్సర్ ఏది అని క్యాచ్ చేయడానికి టైం లాగుతుంది. అందుకని ఇంట్లో కొంచెం లెంత్గా ఉండేటట్టు కొన్ని ప్రశ్నలు ఫ్రేమ్ చేస్తూ ఉంటాడు. అప్పుడు ఏమీ లేదు, జస్ట్ ఈ చదివిన ఈ 5-6 పాయింట్లలో నుంచే ఇది ఉంటుంది, అంతకుమించి ఎటు పోతుంది. సో సిఎఫ్సి ఇది అడ్హాక్ గ్రాంట్స్ని సూచించిందా? డిఆర్డిఏలని పిఆర్ఐని ఇంటిగ్రేట్ చేయమని సూచించిందా? అవును సూచించింది. అడ్హాక్ గ్రాంట్స్ని కూడా సూచించింది. అన్నీ అంతే. రాష్ట్ర స్థాయి సంస్థలు రూపొందించిన అకౌంట్స్ని క్యాగ్ సూపర్వైజ్ చేయమని సూచించిందా? సాధారణంగా క్యాగ్ని ఇంటర్ఫియర్ కావద్దని ఎప్పటి నుంచో గోల. క్యాగ్ని సూపర్వైజ్ చేయమని సూచించిన ఫైనాన్స్ కమిషన్ ఏది అన్న కోణంలో కూడా ప్రశ్న రావచ్చు. సో అది కూడా 11th. So ఈ అంశాలన్నీ సరైనవే. సరికాని అంశం ఏదంటే నన్ ఆఫ్ the above, పై అన్ని కాదు, ఈ అంశాలన్నీ సరైనవే. సో సరైనవైతే సరైనవే అంటాం, లేదా ఏదైనా తప్పు ఉంటే ఈ అంశము తప్పు, ఈ అంశము కరెక్ట్ అని చెప్తూ వస్తాం. సో అట్లా ఇక్కడ ఇది చూసుకోవాలి, సరైన అంశం ఏది, సరికాని అంశం ఏది. ఎట్లాంటి సమయంలో all of the above and none of the above ఈ రెండు వర్డ్స్ మిమ్మల్ని ఒక 2-3 క్వశ్చన్లు చేజారేటట్టు చేస్తూ ఉంటాయి. అందుకని కొద్దిగా ఈ బిట్టు చూస్తున్నప్పుడు, ఇలాంటి బిట్లు చూస్తున్నప్పుడు కాస్త అబ్జర్వేషన్ని పెంచండి. తొందరపడద్దు ఈ బిట్ల దగ్గర. తొందరగా ఏదో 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 అనుకుంటూ ఏదో ఒకటి బబుల్ నింపామంటే ఫినిష్ అయిపోతుంది. ఇలా ఇస్తున్నానంటే గేమ్ ప్లాన్ చాలా ఉంటుందని వెనకాల కొంచెం ఆలోచిస్తే మార్పు వస్తుంది. నెక్స్ట్, పంచాయతీల కోసం రాష్ట్రాల సంచిత నిధిని పరిపుష్టం చేయడానికి 12th CFC ఎన్ని రకాల ఉత్తమ మార్గాల్ని సూచించింది? ఇవి ఈ 283 BB కింద కొన్ని రికమెండేషన్స్ చేస్తాయని చెప్పాము కదా, సో దాని ప్రకారం ఇది కూడా నేను చూపించాను. ఇట్లా ఒక స్ట్రక్చర్ రూపొందించుకొని ఆ స్ట్రక్చర్కి అనుగుణంగా ఈ ఫైనాన్స్ కమిషన్స్ చదివితే అది 13th అయి ఉండొచ్చు, 14th అయి ఉండొచ్చు, రేపు ఎన్కే సింగ్ ఇచ్చే 15th అయినా అయి ఉండవచ్చు. ఏవైనా కానీ ఈ స్ట్రక్చర్లోకే వస్తాయి మీకు. ఇది కానీ తెలిసిందంటే అరౌండ్ 10 క్వశ్చన్స్. ఒకవేళ కొత్త కమిటీ ఏమైనా రిపోర్ట్స్ ఇచ్చినాయి అనుకోండి, పండగ వాతావరణమే అది. బిట్స్ టక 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 టకమని పడిపోతూ ఉంటాయి. అవి పబ్లిక్లోకి రావు, అకాడమిక్స్లోకి వెళ్ళవు, అండ్ మార్కెట్ అది అంతా తెలిసిందే మీకు. సో కొంచెము ఆలోచన పెట్టారు అంటే సక్సెస్ అవలీలగా అయిపోతుంది. సో ఇప్పుడు ఒక్కొక్క పాయింట్ని పరిశీలన చేసుకుంటూ వెళ్దాం. సో ఇప్పుడు 10th, 11 and 12 central finance commissions గురించి లోకల్ గవర్నమెంట్ పరంగా ఏమేమి సూచనలు ఉన్నాయో అవన్నీ పరిశీలన చేద్దామండి. So finance commission, central finance commission, దానికి కేంద్ర ప్రభుత్వం వాళ్ళు టర్మ్స్ అండ్ కండిషన్స్ TOR అంటారు, అవి ఏమి ఇచ్చారు ఫస్ట్ చూసుకోవాలి. సెకండ్ పాయింట్, అది అలొకేట్ చేస్తున్నప్పుడు దేనిని క్రైటీరియా తీసుకొని గ్రాంట్స్ని అలొకేట్ చేస్తున్నది, సెకండ్ పాయింట్ దాని మీద దృష్టి పెట్టాలి. థర్డ్ పాయింట్, ఎంత మొత్తాన్ని అలొకేట్ చేయటం జరిగింది, ఇంత ఇవన్నీ సూచన చేయటం జరుగుతూ ఉంటుంది, అది ఎంత. డివైజబుల్ పూల్ మొత్తం ట్యాక్స్ కలెక్ట్ చేసిన దాంట్లో ఎంత శాతంని కేటాయించమని సూచించింది, ఫోర్త్ క్వశ్చన్ అటువైపు రావచ్చు. ఫిఫ్త్ క్వశ్చన్ హారిజెంటల్ డిస్ట్రిబ్యూషన్స్ అంటారు, అంటే పంచాయతీలకి పంచాయతీలకి ఏ విధంగా మనము ఫండ్స్ని అలొకేట్ చేయాలన్నది. దాన్ని సూచించినప్పుడు అది ఒక ప్రిన్సిపల్స్ని సూచించడం జరుగుతుంది. అట్లా 10th దానికి లేదు, 11th 12th ఉంటుంది. అలా ఏమి ప్రిన్సిపల్స్ ఉన్నాయి, సో అది ఒకటి గమనించాలి. నెక్స్ట్ సిక్స్త్ పాయింట్, ఇక్కడ ఈ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎవరైనా కానీ ఒక రూపాయి డబ్బులు ఇస్తున్నప్పుడు చాలా నిబంధనలు పెడతారు. ఇప్పుడు మనం మా పిల్లలకి డబ్బులు ఇచ్చామనుకో, ఇగో బయట ఆ చాక్లెట్ కొనొద్దు, ఈ చాక్లెట్ కొనుక్కో, ఇట్లా మనం ఏదో కొన్ని కండిషన్స్ పెట్టి ఇస్తాం. సో ఫ్రీగా నీ ఇష్టం రా, ఎంజాయ్ చేయపో అని మాత్రం మనం ఉండదు అట్లా. అట్లాగే సెంట్రల్ గవర్నమెంట్ కూడా లోకల్ గవర్నమెంట్కి ఇచ్చినప్పుడు ఇదిగో నువ్వు దీనికి ఖర్చు పెట్టు, దీనికి ఖర్చు పెట్టు, ఇలా అయితేనే నీకు డబ్బులు, అలా అయితే ఉండదు, అట్లా కొన్ని నిబంధనలని సూచిస్తూ ఉంటుంది. మరి ఏంటి ఆ నిబంధనలు, 10th ఏంటి, 11th ఏంటి, 12th ఏ విధంగా ఉంటున్నాయి. నెక్స్ట్ ఫైనల్గా మీరు చూడాల్సింది article 280 clause 3 BB 73rd amendment act ద్వారా చేర్చిన దాని ప్రకారము ఈ సెంట్రల్ ఫైనాన్స్ కమిషన్స్ ఏమి సూచనలు చేయటం జరిగింది.